అంజు వాష్రూమ్.
అక్కడ.
బ్రో, మీరు కూడా వాష్రూమ్కి వెళ్ళరండి.
దేనికి?
సమానత్వం కోసం. అమ్మాయి వెళ్ళి మీరు వెళ్ళలేదనుకోండి, సమానత్వం ఉండదు. వెళ్ళండి.
సమానత్వమా? మీ వారు చాలా కూల్ అండి. మా గురించి ఏ డీటెయిల్స్ తెలియకపోయినా జస్ట్ మీతో వచ్చామన్న ఒక్క రీజన్ తోటి ఎంత మర్యాద చేస్తున్నారో.
ఆ మర్యాద వెనకాల ఇంకో రీజన్ ఉందిలేండి.
ఏమి అంజు, మీ వారిని నాకు పరిచయం చేయవా?
ఆహా, సోనీ నాతో
రూమ్లో ఉండేది ఆఫీస్ మేటు సోనీ కదా.
నా గురించి తెలుసా మీకు?
అంజు ఫ్రెండ్స్లో పరిచయం లేకపోయినా మీరంటే నాకు చాలా ఇష్టం, లైక్ ఏ సిస్టర్.
ఓ అవును బ్రో, మా సోనీలో మీకేం నచ్చింది?
సమానత్వం.
అర్థం కాలా.
అమ్మో, అయిపోయారు.
అదేంటది, అంత గొప్ప విషయం మీకు తెలీదా? ఆఫీస్లో అరవింద్ అనేవాడు సోనీతో 2 years love అని తిరిగి వదిలేసుకున్నాడు.
ఏంటొకడు నీతో?
అప్పుడే అయిపోలేదు, సోనీ కూడా ఆఫీస్లోని ఆఫీస్ బాయ్ అరుణ్తోని 2 సంవత్సరాలు లవ్ అని చెప్పి తిరిగి వదిలేసింది. సమానత్వానికి సమన్యాయం చేసింది.
నేను అడిగినప్పుడు ఎవరిని లవ్ చేయలేదని చెప్పావు కదే.
గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదేమో.
కాసేపు ఊరుకుంటారా?
మిగిలిన లవ్ స్టోరీ నువ్వు చెప్తావా? అంతేలే, నువ్వైతే ఇంకా డీటెయిల్గా చెప్తావు.
ఏంటి ఇంకా ఉన్నాయా? ఎంతమందితో తిరిగావే నువ్వు?
ఎంతమందితో తిరిగినా సమానత్వం పాటిస్తూనే ఉంది కదా.
అసలు ఈ సమానత్వం ఏంటి భయ్యా?
అంటే ఒకసారి అరవింద్ సోనీకి రింగ్ ఇచ్చాడని సమానత్వం కోసం ఆఫీస్ బాయ్ అరుణ్కి కూడా సోనీ రింగ్ ఇచ్చింది.
ఏంటి రింగుల వరకు వెళ్ళిపోయారా?
తొక్కలో రింగ్కి ఎంత షాక్ అయితే ఎలా? అరవింద్ సోనీ నెల రోజుల పాటు లేపుకుపోయాడని సోనీ కూడా ఆఫీస్ బాయ్ని నెల రోజుల పాటు లేపుకుపోయింది. సమానత్వం పాటించింది.
బొంగేం కాదు.
ఏమి అంజు, నా పరువు ఫలక్నామా Train ఎక్కించావు కదే. ఈ పిల్ల ఎలాగో సంకనాకింది, నిన్ను మాత్రం ఊరికే వదలనే.
బ్రో, మీ ఇంటికొచ్చి చాలా మంచి పని చేశా.
సోనీ, నీ లవ్ స్టోరీలు అంజు చెప్పింది కదా, నువ్వు కూడా అంజు లవ్ స్టోరీలు చెప్పే సమానత్వం అయిపోద్ది.
ఇప్పటికిప్పుడంటే ఏం చెప్పాలి? కనీసం ఒక గంట టైం ఇస్తే ఆలోచించుకొని చెప్తా.
మీరు వచ్చిన పని ఎలాగా అయిపోయినట్టుంది కదా, ఇంకా బయలుదేరండి.
ఏంటి
అంటే పెళ్లి పనులు ఉంటాయి కదా.
ఏంటి పెళ్ళా? ఇంక ఇది అవద్దా నాకు?
ఇంటికి రావద్దని ఎంచక్కా చెప్పాను, విన్నావా? లేదు. మనం మళ్ళీ కలుస్తామని తెలియక నీ లవ్ స్టోరీలన్నీ మా ఆయనతో చెప్పేశానే.
వాటిని హర్రర్ స్టోరీస్ చెప్పినంత డీటెయిల్ గా కార్తిక్ తో చెప్పేశాడు కదే.
ఆహా, పెళ్ళికి ముందు 1-2 లవ్ స్టోరీస్ ఉండడం కామన్ కదండి. ఆ కార్తిక్ గారు, మా సోనీ చాలా మంచిది, మీరు తనతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు, ట్రస్ట్ మీ.
సర్లేండి, మీరు చెప్పింది కూడా నిజమే, మేము వెళ్తాం.
మరి పెళ్లి కార్డు?
వద్దు, మీరు మా పెళ్ళికి రావాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని మీ సమానత్వాన్ని చూస్తే ఇది చేసిన ఎదో పనే గుర్తొస్తుంది. బొక్కలో భోజనం బయట చేసినా అయిపోయేది. రావే పోదాం.
చేసిందంతా చేసి వీడెక్కడికెళ్తున్నాడు?